హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఇండియన్స్ అంతా విపరీతమైన కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎస్పెషలీ హెచ్ వన్ బి మీద ఉన్న వాళ్ళు and students. Four thirty five ఓ క్లాక్కి ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్ అని చెప్పేసి రిలీజ్ చేశారు. మీ వాళ్ళు లక్ష డాలర్లు కట్టాలి ఫీజు పెడితే. ఈరోజు మనం మాట్లాడాల్సిన టాపిక్ వేరే ఉంది. అమెరికా కానీ, బ్రిటన్ కానీ, ఆస్ట్రేలియా, కెనడా ఇలాంటి దేశాలన్నీ ప్రపంచంలో మేమంతా లీడర్స్ అని చెప్పి చెప్పుకుంటా ఉంటారు కదా. బిఫోర్ that అసలు ఆ ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలి అని అంటే, already existing H one B మీద ఉన్న వాళ్ళు ఎవరు ఇంపాక్ట్ కారు. సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ తర్వాత ఎవరికైతే హెచ్ వన్ బి ఫైల్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఇంపాక్ట్ అవుతుంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఎలాగ ప్రూవ్ చేసుకుంటారు వాళ్ళు లీడర్ అని చెప్పేసి? వాళ్ళ మీద డిపెండెన్సీ ఉంటే అప్పుడు వాళ్ళు లీడర్స్ అవుతారు కదా. ఇలాంటి ప్రొక్లమేషన్స్ వల్ల భయపడాల్సింది ఏం లేదు. ఎస్పెషల్లీ మనలాంటి కంట్రీస్ భయపడాల్సిన అవసరం లేదు. మన ఓన్ క్రియేషన్, మన ఓన్ పాత్ మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, మన దేశంలో మనం we will be a competition to other countries. కొంచెం సఫర్ అవుతాము, తర్వాత మనమే కాంపిటీషన్ అవుతాం. సో లీడర్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరు ఇలాంటి డెసిషన్స్ తీసుకోకూడదు. డిపెండెన్సీని క్రియేట్ చేసుకోవాలి. వాళ్ళు మన దేశం తన కాళ్ళపైన తను ఎలా నిలబడుకోవాలి, మన దేశంలో ఉన్న యూత్ని బయటకు పంపించుకోకుండా ఏమేం చేయాలి, దానికి తగ్గట్టు ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయాలి, దానికి తగ్గట్టు ఎలాంటి జాబ్ని జాబ్స్ని క్రియేట్ చేయాలి, దానికి తగ్గట్టు ఎలాంటి డెవలప్మెంట్ని క్రియేట్ చేయాలి, దాని మీద ఫోకస్ చేయాలి. మన దగ్గర ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, మెడికల్ సిస్టమ్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, జాబ్స్ కానీ, ఇన్నోవేషన్స్ కానీ, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద కానీ, ఇవన్నిటి మీద టూ మచ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే మన దేశం ముందుకెళ్ళగలుగుతుంది. సౌత్ కొరియా చూడండి, ఈరోజైతే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అంతా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద పెట్టారో అసలు విపరీతమైన గ్రోత్. మనం ఈరోజు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఇన్వెస్ట్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇన్వెస్ట్ చేయాలి, స్కూల్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి, హాస్పిటల్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి, కొత్త కొత్త ఇండస్ట్రియల్ రెవల్యూషన్స్ తీసుకురావాలి. ఇవన్నీ చేస్తేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళగలుగుతాం, లేకపోతే చాలా కష్టం. All right friends.
Watch full video on my YouTube channel.